Praise lord. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో Word of God Fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మనం యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువపై పలికిన మూడవ మాటని ధ్యానం చేద్దాము. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ఇరవై ఏడవ వచనం దాకా చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ఇరవై ఏడవ వచనం దాకా చదువుకుందాము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇంగ్లీష్ బైబిల్లో కూడా చూస్తూ ఉన్నాము. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని ఇరవై ఏడవ వచనాన్ని, Woman, here is your son, and to the disciple, here is your mother. From the time on this disciple took her into his home. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువపై పలికినటువంటి మూడో మాట బాధ్యత కలిగిన మాట అని మనం అర్థం చేసుకోవచ్చు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడవ వచనంలో మనం చూసాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచిండు చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడి నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై పలికినటువంటి మూడవ మాట బాధ్యత కలిగిన మాట. యేసుక్రీస్తు ప్రభు వారు తాను ప్రేమించిన శిష్యునికి తన తల్లి మరియా బాధ్యత అప్పగించారు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి. యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రేమించిన శిష్యుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రేమించిన శిష్యుడు అపోస్తుడైన యోహాను. యోహాను సువార్త వ్రాసిన రచయిత. కానీ తాను రాసిన సువార్తలో తన పేరు వ్రాయలేదు. కేవలం యేసు ప్రేమించిన శిష్యుడు అని వ్రాశాడు. తన ప్రస్తావన వచ్చిన ప్రతి చోట కూడా. యోహాను సువార్తలోని ఈ రెఫరెన్స్ చూడండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఐదో వచనం దాకా చదువుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఐదో వచనం దాకా చదువుకుందాము. ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను గనుక ఎవరిని గురించి ఆయన చెప్పునో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను. అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, వాడెవడని ఆయనను అడిగెను. యేసుక్రీస్తు ప్రభు వారు మీరు ఒకళ్ళు నన్ను పట్టిస్తారు అని చెప్పినప్పుడు యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన రొమ్మున ఆనుకొని ఉన్నాడంట. అదే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రెఫరెన్స్ కూడా చూడండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము.
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండడు చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించిన శిష్యుడు అక్కడ దగ్గర నిల్చుండడం యేసుక్రీస్తు ప్రభువారు చూశారంట. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఒకటి రెండు వచనాలను కూడా చదువుదాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఆదివారమును ఇంకాను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురు నొద్దకు యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత కొందరు స్త్రీలు ఆదివారం తెల్లవారుజామున సుగంధ ద్రవ్యములు యేసుక్రీస్తు శరీరానికి రాయాలని చెప్పి వెళ్తారు. అక్కడ సమాధికి ఉంచబడినటువంటి రాయి ప్రక్కకు తీయబడి ఉండుట చూచి ఆమె పేతురు యొద్దకును యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి అనే సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించిన శిష్యుడు అని వ్రాయబడి ఉంది, కానీ ఆయన ఎవరన్నది వ్రాయబడలేదు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఏడో వచనం దాకా చూద్దాం. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఏడో వచనం దాకా చూద్దాం. సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకును మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి పక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికాను. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పినంట. ఇక్కడ కూడా మనం ఆ యేసు ప్రేమించిన శిష్యుని పేరు రాయబడి లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుదాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. ఇట్లు చెప్పి నన్ను వెంబడించమని అతనితో అనెను. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని, ప్రభువా, నిన్ను అప్పగించు వాడెవడని అడిగిన వాడునైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచాడు. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము, యేసు ప్రేమించిన శిష్యుడు వెనకాల నడుచుకుంటూ వస్తున్నట్లుగా పేతురు చూశారంట.
ఇక్కడ కూడా యేసు ప్రేమించిన శిష్యుని పేరు రాయబడలేదు అని మనం గమనించాలి. కాబట్టి ఈ యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరో కాదు, యోహాను గారు. ఆయన ఆయన యొక్క పేరును ఆయన యొక్క సువార్తలో వ్రాయలేదు అని మనం గమనించాలి. ఆయన పేరు ప్రస్తావించాల్సిన ప్రతి చోట కూడా యేసు ప్రేమించిన శిష్యుడు అనే మాటను రాస్తూ వచ్చారు. యేసుక్రీస్తు తాను ప్రేమించిన శిష్యునికి తన తల్లి బాధ్యత అప్పగిస్తున్నారు. కానీ మరియా భర్త యోసేపు ఏమయ్యారు? ఇక్కడ మనకి ప్రశ్న వస్తుంది. ఎందుకంటే మరియా గారి భర్త యోసేపు గారు గురించి మనకి సందేహం వస్తుంది, ఆయన ఉన్నారా లేరా అని. ఆయన ఉంటే తన తల్లి మరియా గారి బాధ్యతలు వేరొకరికి అప్పచెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరియా గారి భర్తే ఆమెను చూసుకుంటాడు కాబట్టి. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడిన రోజునకు మరియా గారి భర్త యోసేపు గారు చనిపోయి ఉండవచ్చు. ఎందుకంటే మరియా గారి భర్త యోసేపు గారి ప్రస్తావన మనకు యేసుక్రీస్తు పుట్టుక సమయంలో తప్ప తర్వాత బైబిల్ నందు నాలుగు సువార్తలలో ఎక్కడా కూడా కనపడదు. అంటే యేసుక్రీస్తు పుట్టుక సమయంలోనే ఆయన ప్రస్తావన కనపడిద్ది, తర్వాత అధ్యాయాలలో సువార్తలలో మనకి ఆయన ప్రస్తావన కనపడదు. కాబట్టి ఆయన చనిపోయి ఉండవచ్చు అనేది ఒక వాదన. అందును బట్టే యేసుక్రీస్తు ప్రభుల వారు తన తల్లి యొక్క బాధ్యత వేరొకళ్ళకి అప్పచెప్తూ ఉన్నాడు. మరియా గారికి యేసుక్రీస్తు ప్రభుల వారు పెద్ద కుమారుడు. సాంప్రదాయకంగా యూదుల కుటుంబంలోని పెద్ద కుమారుడు తన తల్లి విధవరాలిగా మారితే ఆమె సంరక్షణ పోషణ కోసం బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరియా గారిని యోహాను సంరక్షణకు అప్పగించడం ద్వారా యేసుక్రీస్తు తన కుటుంబ బాధ్యతను అంకిత భావంతో నిర్వర్తిస్తున్నారు అని మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు మనుష్యుల అందరి పాపముల నిమిత్తము మరికొద్ది సమయంలో సిలువపై చనిపోతున్నారు. అందుకే ఇంటికి పెద్ద కొడుకుగా ఉన్న యేసుక్రీస్తు తన తల్లి బాధ్యతను ఒక బాధ్యత కలిగిన ఆధ్యాత్మిక విషయములలో అవగాహన కలిగిన అపోస్తులుడైన యోహానుకు తన తల్లిని అప్పగిస్తున్నారు. ఒక బాధ్యత కలిగిన వ్యక్తికి తన తల్లిని అప్పగించుట ద్వారా యేసుక్రీస్తు ప్రభు తన తల్లిని చాలా ప్రేమించారు అని మనం అర్థం చేసుకోవచ్చు. మరియా గారికి యేసుక్రీస్తు తర్వాత మరికొంతమంది పిల్లలు జన్మించారు. యోసేపు మరియా గారికి. యేసుక్రీస్తు ప్రభు వారికి తోబుట్టువులు ఉన్నారు అనే వీడియో మన యొక్క ఛానల్లో ఉంది, మీరు దాన్ని చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారు తన కుటుంబానికి చెందిన వారికి లేదా తన సోదరి సోదరులకు తన తల్లి బాధ్యత అప్పగించవచ్చు. కానీ అలా చేయలేదు యేసుక్రీస్తు ప్రభు వారు. అపోస్తులుడైన యోహాను గారికి మూడున్నర సంవత్సరాలు ఆధ్యాత్మిక విషయాలలో శిష్యునిగా ట్రైనింగ్ ఇచ్చారు యేసుక్రీస్తు ప్రభు వారు. మరియు యోహాను గారు యేసుక్రీస్తు చే ప్రేమించబడిన శిష్యుడు అని మనం అనేకమైన రెఫరెన్సులు చూశాము. అతనికి తన తల్లి బాధ్యతను అప్పగిస్తున్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. తన కుటుంబానికి చెందిన వారికి లేదా తన సోదరి సోదరులకు తన తల్లి బాధ్యత అప్పగించకుండా తన శిష్యునికి తన తల్లి బాధ్యత అప్పగించుటకు గల కారణం ఏమిటంటే, యేసుక్రీస్తు సహోదరి సహోదరుల విషయంలో అది యాకోబు, యూదా లేదా మరొక సహోదరుడు, వీరిలో ఎవ్వరూ యేసుక్రీస్తు శిష్యులుగా మారలేదు మరియు వారు యేసుక్రీస్తు బోధను అంగీకరించలేదు మరియు యేసుక్రీస్తు మిషన్కు వారు కట్టుబడి ఉండలేదు. యేసుక్రీస్తు శిలువ మరణం ముందు వరకు కూడా వాళ్ళు ఇంకా రక్షణ పొందలేదు. కాబట్టి యేసుక్రీస్తు తన తల్లి పట్ల లోతైన ఆధ్యాత్మిక శ్రద్ధతో అపోస్తలుడైన యోహానును ఎన్నుకున్నారు. యేసుక్రీస్తు శిలువ మరణం ముందు వరకు కూడా తన సహోదరి సహోదరులు సరైన ఆధ్యాత్మిక స్థితిలో వారు లేరు. కాబట్టే యేసుక్రీస్తు తన తల్లి పట్ల లోతైన ఆధ్యాత్మిక శ్రద్ధతో అపోస్తలుడైన యోహాను గారిని ఎన్నుకున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారికి సహోదరులు మరియు సహోదరులు ఉన్నారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాలను చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాలు చదువుకుందాము. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయ అను వారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. చూడండి, యాకోబు, యోసేపు, సీమోను, యూదాయ అనువారంట ఇతని సోదరులు కారా అని అక్కడ ప్రశ్నిస్తున్నారు. అట్లాగే ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా అని అక్కడ ప్రశ్నిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారికి సోదరి సోదరీమణులు ఉన్నారు. యోహాను సువార్త రెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని కూడా చదువుదాం. యోహాను సువార్త రెండో అధ్యాయం పన్నెండో వచనం. అటు తర్వాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులును ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములుండిరి. చూడండి, ఆయన తల్లి, ఆయన సహోదరులును అని మనం చూస్తున్నాం, ఆయన శిష్యులును అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి సహోదరులు ఉన్నారు. యేసుక్రీస్తును తన సొంత సహోదరి సహోదరులే యేసుక్రీస్తు శిలువ మరణం ముందు వరకు ఆయనను విశ్వసించలేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. యోహాను సువార్త ఏడో అధ్యాయము రెండో వచనం నుంచి ఐదో వచనం దాకా చదువుకుందాం. యోహాను సువార్త ఏడో అధ్యాయము రెండో వచనం నుంచి ఐదో వచనం దాకా చదువుకుందాం. యూదుల పర్ణశాలల పండుగ సమీపించిన గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదాయకు వెళ్ళుము. బహిరంగమున అంగీకరింపబడగోరువాడెవడును తన పని రహస్యమున జరిగింపడు. నీవి కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనబరుచుకొనుమని చెప్పిరి. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. ఐదవ వచనంలో చూస్తున్నాం, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. అందును బట్టే యేసుక్రీస్తు ప్రభులు వారు తాను ప్రేమించిన ఆధ్యాత్మికమైన విషయాలలో లోతైన అనుభవం కలిగినటువంటి అపోస్తులుడైన యోహాను గారికి తన తల్లి బాధ్యతను అప్పగిస్తున్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు. యోహాను సువార్త ఏడో అధ్యాయము మూడో వచనం నుంచి ఐదో వచనం దాకా ఈజీ రీడ్ వర్షన్ తెలుగు బైబిల్లో మనం చదువుదాం. యోహాను సువార్త ఏడో అధ్యాయం మూడో వచనం నుంచి ఐదో వచనం దాకా ఈజీ రీడ్ వర్షన్ తెలుగు బైబిల్లో చదువుదాం. ఆయన తమ్ముళ్ళు ఆయనతో ఇలా అన్నారు, నీవు చేస్తూ ఉన్న పనులు నీ శిష్యులు చూచేట్టు ఇక్కడ నుండి యూదయాకు వెళ్ళిపో. ఎవడైనా బహిరంగంగా ప్రసిద్ధికెక్కాలంటే రహస్యంగా పనులు జరిగించడు. నువ్వు ఈ పనులు చేస్తూ ఉంటే నిన్ను నువ్వు లోకానికి కనపరుచుకో. ఎందుకంటే ఆయన సొంత తమ్ముళ్ళు కూడా ఆయన మీద నమ్మకం ఉంచలేదు. ఐదవ వచనంలో చూస్తున్నాము ఈఆర్వి వర్షన్లో, ఎందుకంటే ఆయన సొంత తమ్ముళ్ళు కూడా ఆయన మీద నమ్మకం ఉంచలేదు. ఇదే కారణం యేసుక్రీస్తు ప్రభులు వారు తన సహోదరులకి సహోదరునిలకి తన తల్లి బాధ్యత అప్పచెప్పకుండా ఆధ్యాత్మికమైన విషయాలలో లోతైన అనుభవం కలిగినటువంటి మూడున్నర సంవత్సరాలు ఎవరికైతే యేసుక్రీస్తు ప్రభులు వారు తర్ఫీదు ఇచ్చారో, యేసుక్రీస్తు ప్రభులు వారు ప్రేమించిన శిష్యునికి అపోస్తులుడైన యోహానుకి తన తల్లి బాధ్యత అప్పచెప్తూ ఉన్నారు. యేసుక్రీస్తు బోధలు తన సొంత సహోదరి సహోదరులు పాటించలేదు అని మనము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఆరో వచనం నుంచి యాభై వచనం దాకా చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారి బోధలు తన సొంత సహోదరి సహోదరులే పాటించలేదు. చూడండి, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఆరో వచనం నుంచి యాభై వచనం దాకా చూద్దాము. ఆయన జనసమూహములలో ఇంకా మాటలాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులును ఆయనతో మాటలాడుగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అందుకైన తనతో ఈ సంగతి చెప్పిన వాణ్ణి చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులును, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియుననెను. అంటే ఏంటి అర్థం ఇక్కడ? అప్పటికింకా ఆయన సహోదరులు ఎవరో కూడా పరలోకమందున్న తండ్రి దేవుని చిత్తము చొప్పున చేయట్లేదు, అంతే కదా. ఆయన శిష్యుల వైపు యేసుక్రీస్తు వారు చెయ్యి చాపి, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు నేను. అంటే అర్థం ఏంటి? ఆయన సొంత తమ్ముళ్ళు, ఆయన సొంత సహోదరి సహోదరులు ఇంకా తండ్రి దేవుని చిత్తం చొప్పున చేయటం లేదనే కదా అర్థం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ మరణం ముందు వరకు కూడా ఆయన సొంత సహోదరి సహోదరులు సరి అయిన ఆధ్యాత్మికమైన స్థితి కలిగి ఉండలేదు.
యేసుక్రీస్తు సహోదరులైన యాకోబు, యూదా తరువాతి కాలంలో మారు మనసు పొంది యేసుక్రీస్తును మెస్సయ్యగా, దేవునిగా గుర్తించారు. మరియు యాకోబు సంఘ పెద్దగా కూడా ఉన్నారు. మరియు యాకోబు తన పేరు మీద యాకోబు పత్రిక వ్రాశారు. మరొక సహోదరుడు యూదా తన పేరు మీద యూదా పత్రిక వ్రాశారు. యేసుక్రీస్తు మరణము నుండి మూడవ రోజున తిరిగి లేచి నలభై రోజులు అందరికీ కనపడి పరలోకమునకు ఆరోహణమైన తరువాత యేసుక్రీస్తు తల్లి మరియా గారు మరియు ఆయన తమ్ముళ్ళు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం అపోస్తుల కార్యముల గ్రంథం ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో చూస్తూ ఉన్నాము. అపోస్తుల కార్యముల గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలను చదువుకుందాం. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమ, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూను వీరితో కూడా కొందరు స్త్రీలును యేసు తల్లి అయిన మరియాయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం చెంది మూడు రోజులు సమాధిలో ఉంచబడి ఆయన తిరిగి లేచి నలభై రోజులు అనేక మందికి కనపడి ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయిన తరువాత నూట ఇరవై మంది మేడగదిలో కూడుకుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన చేస్తున్న వారిలో యేసుక్రీస్తు ప్రభుల వారు తల్లి అయిన మరియా గారు, యేసుక్రీస్తు ప్రభుల వారి సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నట్లుగా మనకి వాక్యంలో వ్రాయబడి ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ మరణం ముందు వరకు కూడా వాళ్ళు సరైనటువంటి ఆధ్యాత్మికమైన స్థితిలో బాధ్యత కలిగి లేరు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లి బాధ్యతని తాను ప్రేమించిన శిష్యుడైన యోహాను గారికి అప్పచెప్పారు. ఎందుకంటే వారి తండ్రి గారు కూడా అప్పటికే లేరు. యేసుక్రీస్తు ప్రభులు వారి తండ్రిగా ఉన్నటువంటి యోసేపు గారు అప్పటికే మరణించి ఉండవచ్చు. కాబట్టి ఆయనకు కూడా తన తల్లి బాధ్యతను అప్పచెప్పడానికి లేదు. బాధ్యత కలిగినటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేరు. అందుకే బాధ్యత కలిగిన వ్యక్తికి తన తల్లి యొక్క బాధ్యతని యేసుక్రీస్తు ప్రభు వారు అప్పచెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువు వారి తమ్ముడు వ్రాసినటువంటి యాకోబు పత్రిక, యూదా పత్రిక మనం మొదటి వచనాలను చదువుదాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం. దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్ని దేశముల యందు చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది. తర్వాత కాలంలో యేసుక్రీస్తు తమ్ముడైన యాకోబు గారు యాకోబు పత్రిక వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారి మరి ఒక తమ్ముడు యూదాపత్రిక వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుదాం. యూదాపత్రిక, యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడైన యూదా. ఇక్కడ యూదా గారు అంటున్నాడు, యాకోబు సహోదరుడైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి తమ్ముళ్ళు యాకోబు పత్రిక, యూదా పత్రిక వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు సోదరి సోదరులు ఆధ్యాత్మికంగా ఇంకా సరైన స్థితిలో లేరు. కాబట్టే యేసుక్రీస్తు తాను ప్రేమించిన శిష్యుడు, నమ్మకము కలిగిన శిష్యుడికి తన తల్లి బాధ్యత అప్పచెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మరణానికి ముందు వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారి సోదరి సోదరులు ఆధ్యాత్మికంగా ఇంకా సరైన స్థితిలో లేరు. కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారు తాను ప్రేమించిన శిష్యుడు, నమ్మకము కలిగిన శిష్యుడికి తన తల్లి బాధ్యత అప్పచెప్పారు. సిలువపై బాధాకరమైన శారీరక వేదన ఉన్నప్పటికీ యేసుక్రీస్తు తన తల్లి క్షేమం గురించి, ఆమె అనుభవిస్తున్న బాధ గురించి ఆందోళన చెందారు. మరియా గారి భవిష్యత్తు భద్రత మరియు రక్షణపై తన ఆలోచనలతో యేసుక్రీస్తు తన ప్రియమైన శిష్యుడైన యోహాను సంరక్షణలో మరియా గారిని అప్పగించారు. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు యోహాను గారు తప్ప మిగిలిన శిష్యులందరూ భయముతో చెదిరిపోయారు. యేసుక్రీస్తుతో పాటు సిలువ వేయబడిన ప్రాంతము కల్వరి కొండకు వచ్చిన స్త్రీలతో పాటు ధైర్యముగా యోహాను గారు మాత్రమే అక్కడికి వచ్చారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై తొమ్మిదో వచనము, మార్కు సువార్త పదిహేనో అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు మీరు ఆ విషయాల్ని చూడవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం ద్వారా తన తల్లి మరియా నుండి దూరం చేయబడుతున్నాడు. అయితే యోహాను మరియా గారి జీవితంలో భౌతిక మరియు ఆధ్యాత్మిక అవసరాలు తీర్చుటకు సాధ్యమైనంత వరకు ఇంటి పెద్ద కుమారుడిగా యేసుక్రీస్తు స్థానాన్ని తీసుకోబోతున్నారు. యేసుక్రీస్తు అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పుడు ద్వారా యేసుక్రీస్తు తన తల్లిని తాను ప్రేమించే శిష్యుడు మరియు స్నేహితుడైన యోహానును ఇప్పుడు తన కొడుకుగా చూడమని చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి ఈ అపోస్తుడైన యోహాను గారు యేసుక్రీస్తు ప్రభుల వారి స్థానాన్ని భర్తీ చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు పెద్ద కుమారుడుగా ఉండి తన తల్లి రక్షణ పోషణ ఎట్లయితే చూసేవాళ్ళో ఇప్పుడు యోహాను గారు ఆ స్థానాన్ని భర్తీ చేయబోతూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువపై పలికిన మూడో మాట మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. మనం చూసాం యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రేమించిన ఆ శిష్యుడు ఎవరు అన్నది. ఆ శిష్యుడు ఎవరో కాదు, యోహాను గారు అని మనం అర్థం చేసుకున్నాం.
తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వారు తన తల్లి బాధ్యతని ఎందుకు తాను ప్రేమించిన శిష్యునికి అప్పగించాడు అని కూడా మనం చూసాం. మరియా గారి భర్త ఏమయ్యారు, యేసుక్రీస్తు ప్రభువు వారు తండ్రి అయిన యోసేపు గారు ఏమయ్యారు అన్నది కూడా మనం జవాబు చూసాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు వారి పుట్టుక సమయంలో తప్ప యోసేపు గారి ప్రస్తావన తర్వాతి అధ్యాయాలలో సువార్తలలో మనకి కనపడదు. అందును బట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువ వేయబడిన రోజుకి యోసేపు గారు మరణించి ఉండవచ్చు అనేది ఆలోచన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు తన తండ్రి గారు కూడా లేరు కాబట్టి తన తల్లి బాధ్యత తాను ప్రేమించిన శిష్యునికి అప్పచెప్పాల్సి వచ్చింది. మనం ఇంకా చూసాము, యేసుక్రీస్తు ప్రభువు వారికి సహోదరులు సహోదరులు ఉన్నారు కదా, ఆయన కుటుంబీకులకి తన తల్లి బాధ్యత అప్పచెప్పకుండా తాను ప్రేమించిన శిష్యునికి, మూడున్నర సంవత్సరాలు తర్ఫీదు ఇచ్చిన శిష్యునికి ఎందుకు తన తల్లి బాధ్యత అప్పచెప్తున్నారు అనే ప్రశ్నకు కూడా మనం జవాబు చూసాం. యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ మరణం ముందు వరకు కూడా సరైన ఆధ్యాత్మికమైన స్థితిలో ఆయన యొక్క సొంత సహోదరులు సహోదరులు లేరు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ మరణం చెందారో తరువాత ఆయన పరలోకానికి ఆరోహణమైన తరువాతే మనం ఆయన యొక్క సహోదరులు వారందరూ కూడా ప్రార్థన చేస్తున్నట్లుగా, వాళ్ళు పత్రికలు వ్రాసినట్లుగా ఈ విషయాలను మనం చూసాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారి శిలువ మరణం ముందు వరకు కూడా సరైన ఆధ్యాత్మికమైన స్థితి, ఒక బాధ్యత కలిగిన స్థితి తన సొంత సహోదరి సహోదరులకి లేకపోవడం వలన తన తల్లి బాధ్యతని తాను ప్రేమించిన అపోస్తులుడైన యోహాను గారికి తన తల్లి బాధ్యతని అప్పగించారు యేసుక్రీస్తు ప్రభువారు. పెద్ద కుమారుడిగా తన తల్లి పట్ల ప్రేమను కనబరుస్తూ ఆమె పోషణ, సంరక్షణ బాధ్యత తాను ప్రేమించిన శిష్యుడు యోహానుకు అప్పచెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద బ్రతికారు. అంటే కన్యమరియా గారికి ఇరవై సంవత్సరాలకు యేసుక్రీస్తును గర్భం దాల్చితే, యేసుక్రీస్తు సిలువ వేయబడి చనిపోతున్న నాటికి మరియా గారికి యాభై మూడున్నర సంవత్సరాలు లేదా యాభై నాలుగు సంవత్సరాలు ఉండి ఉండవచ్చు. యేసుక్రీస్తు తన తల్లిని ఎంత ప్రేమించి ఉంటే వృద్ధురాలైన తన తల్లి బాధ్యత తాను చనిపోతున్న సమయంలో కూడా దగ్గర ఉన్న నమ్మకమైన ఒక శిష్యునికి అప్పచెప్పారు. ఆలోచన చేయండి, నేటి దినాలలో తల్లిని ప్రేమిస్తూ ఆమె బాధ్యత సంరక్షణ తీసుకుంటున్న వారు ఎంతమంది ఉన్నారు? ఒకసారి మనకు మనం ఈ విషయాన్ని ప్రశ్నించుకోవాలి. తల్లిదండ్రి వృద్ధాప్యమందు వారి సంరక్షణ చూసుకోగలుగుతున్నామా? భార్య పోరు పడలేక, బిడ్డల పోరు పడలేక తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తున్న వారు నేటి దినాలలో చాలా మంది ఉన్నారు. వృద్ధాప్యమందు తల్లిదండ్రులకు తోడుగా ఉండి వారి అవసరతలు చూడాల్సిన బిడ్డలు వారిని భారంగా, బరువుగా భావిస్తున్నారు. నేడు కొందరు వారి తల్లిదండ్రులను అనాథ ఆశ్రమాలలో, వృద్ధాప్య గృహాలలో లేదా పేయింగ్ కేరింగ్ సెంటర్స్లలో జాయిన్ చేసి వృద్ధాప్యమందు తన తల్లిదండ్రుల బరువును దింపుకున్నాము అని సంతోషపడుతున్నారు. మరికొందరైతే కేవలం మదర్స్ డే, ఫాదర్స్ డే రోజు మాత్రమే తల్లిదండ్రులను గౌరవించడం, ఘనపరచడం, వారికి మర్యాద ఇవ్వడం, ఆ రోజు మాత్రమే వారి మాట వినడం, ఆ రోజు మాత్రమే వారిపై అతి ప్రేమ చూపడం లాంటివి చేస్తుంటారు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది, తల్లిదండ్రులకు విధేయులుగా జీవించడం ద్వారా, తల్లిదండ్రులను సన్మానించడం ద్వారా దీర్ఘాయుష్మంతులుగా మనం మారతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలను చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు మనం చదువుకున్నట్లయితే, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. హల్లెలూయా. కాబట్టి తల్లిదండ్రుల్ని సన్మానించాలి, వారిని గౌరవించాలి, వాళ్ళకి విధేయులై ఉండాలి. ఇది ధర్మమేనంట. కాబట్టి ఎంతమంది ఈరోజు మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటున్నాము, బాధ్యత కలిగి చూసుకుంటున్నాము, వాళ్ళ పట్ల మనం గౌరవంగా మెసులుకోగలుగుతున్నామా, వాళ్లతో మనం గౌరవంగా మాట్లాడుతున్నామా? చాలా మంది కూడా తల్లిదండ్రులతో గౌరవంగా కూడా మాట్లాడరు ఈ రోజుల్లో. మీరు ఆలోచన చేయండి. కాబట్టి నేటి దినాలలో కొందరు తల్లిదండ్రులను కొడుతున్నారు, తల్లిదండ్రులను దూషిస్తున్నారు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, తల్లిదండ్రులను కొట్టేవారు, దూషించేవారు మీ ప్రాణాలు కటిక చీకట్లో ఆరిపోతాయి అంతే. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు. తల్లిదండ్రులను గనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమే దేవుని వాక్యము నిరర్థకము చేయుచున్నారు. తల్లిదండ్రులను గనపరచాలంట. తల్లినైనను తండ్రినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలనని పాత నిబంధనలో సెలవిచ్చినట్లుగా దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రుల్ని మనం గనపరచాలి, గౌరవపరచాలి, వారితో మర్యాదగా మాట్లాడాలి. వారిని వృద్ధాప్యమందు పోషించే బాధ్యత బిడ్డలకు ఉంది. మార్కు సువార్త ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి పదమూడో వచనం దాకా చదువుకుందాం. మార్కు సువార్త ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి పదమూడో వచనం దాకా చదువుకుందాం. మరియు ఆయన, మీరు మీ పారంపర్యచర్యమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. నీ తల్లిదండ్రులను గనపరచవలననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలననియు మోషే చెప్పెను కదా, పాత నిబంధనలో రాయబడి ఉంది. అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కోర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రినైనను తల్లినైనను వానిని ఏమీ చేయనీక మీరు నియమించిన మీ పారంపర్యచారము వలన దేవుని వాక్యం నిరర్ధకము చేయుదురు. ఇటువంటివి అనేకములు మీరు చేయొద్దని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ శాస్త్రులు పరిసయ్యులు చేస్తున్నటువంటి పద్ధతులను వ్యతిరేకించారు. తల్లిదండ్రులకు బిడ్డల్ని ఏమీ చేయనీయకుండా అంట వారిని అడ్డుకుంటున్నారంట ఈ శాస్త్రులు, పరిసయ్యులు. అందును బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు వారిని ఖండిస్తున్నారు. తల్లిదండ్రులను దూషించే వారి ప్రాణం కారు చీకట్లో ఆరిపోవును అని దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై వచనం. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై వచనం. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకట్లో ఆరిపోవును. అంతే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలా మంది కూడా తల్లిదండ్రుల్ని త్రాగి వచ్చి కొడుతున్నారు. వాళ్ళకి భోజనం సరిగ్గా పెట్టని వారు ఉన్నారు. తల్లిదండ్రులు వృద్ధాప్యమందు వాళ్ళు బట్టల్లోని యూరిన్కి వెళ్ళినా, బట్టల్లోని మోషన్కి వెళ్ళినా వాళ్ళని ఎంతగానో హింసించే వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. మీరు గమనించండి, మన చిన్నప్పుడు మనల్ని ఎత్తుకుని మనకు అన్నం తినిపించి, మనం మన బట్టల్లో మోషన్కి వెళ్ళినప్పుడు, మనం మన బట్టల్లో యూరిన్కి వెళ్ళినప్పుడు అవన్నీ శుభ్రం చేసింది వాళ్లే. వాళ్ళను మనం ఈరోజు మనకి కాళ్ళు వచ్చేసింది, సంపాదన వచ్చేసింది, అన్నీ ఉన్నాయి. ఈరోజు మనం గర్వంగా అన్నీ మర్చిపోయి వాళ్ళను చూడలేని స్థితిలో ఉంటున్నారు చాలామంది కూడా. తల్లిదండ్రులను చూడడం ఆశీర్వాదం అండి. వారి వృద్ధాప్యమందు వారి బాగోగులు చూసుకోవడం దేవుని ఆశీర్వాదం తెచ్చిపెడుతుంది మనకి. తల్లిదండ్రులను అపహసించే, తల్లిదండ్రుల మాట వినని వారు శాపగ్రస్తమైన జీవితాలు జీవిస్తారు. వారి మరణము కూడా చాలా దారుణంగా ఉంటుందని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం పదిహేడు వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం పదిహేడు వచనం చదువుకుందాం. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దాన్ని తినును. చూడండి, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్నులంట లోయకాకులు పీకుతాయంట, పక్షిరాజు పిల్లలు ఆ కళ్ళను తినేస్తాయంట. అంటే తల్లిదండ్రుల మాట వినాలి, తండ్రిని అపహాసించకూడదు, తల్లిని అపహాసించకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా ఈ రోజుల్లో కొంతమందికి ఉండడం లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు వృద్ధాప్యముందన్న తన తల్లి పట్ల ఏ రీతిగా అయితే బాధ్యత కలిగి మరియా గారి పోషణ సంరక్షణ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నారో ఆలోచన చేయండి. యేసుక్రీస్తు మరణిస్తున్నారు కాబట్టి యేసుక్రీస్తు తర్వాత తన స్థానాన్ని భర్తీ చేయగలిగిన కుమారుడిలాగా మరొక వ్యక్తిని ఆమెకు కుమారునిగా యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చారు. తల్లిదండ్రులను దుఃఖపెట్టడం, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, తల్లిదండ్రులను కొట్టడం, తిట్టడం, దూషించడం, తల్లిదండ్రుల మాట వినకపోవడం, తల్లిదండ్రులను అపహాస్యం చేయడం, వీటన్నిటి ద్వారా మనకి చెడుగు జరుగుతుంది కానీ ఆశీర్వాదము కానీ మంచి కానీ మన జీవితంలో జరగదు. కాబట్టి తల్లిదండ్రులకు విధేయులుగా జీవిస్తూ వారి మాట విందాం, వారిని గౌరవిద్దాం, దేవుని ఆశీర్వాదాల్ని పొందుకుందాం. దేవుడు ఈ మాటల్ని మన వెనుకడిలో దీవించునుగాక. ఆమేన్.